Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి నా దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇవాళ నేను చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఏమో మన నిమ్మకాయ అంత సైజులో ఉన్న చింతపండుని రాత్రి నానబెట్టానండి. తర్వాత వాటిని గట్టిగా పిండేసేసి పిసుకుతాను పిసుకుతాను కదండి, పిసికేసి ఆ చెత్త అంతా తీసేసాను. అదిగోండి, ఇలాగా చింతపండు అంతా పిసికి దానిలో ఉన్న రసాన్ని మొత్తం పిండేసి చెత్త మాత్రం పక్కన పెట్టానండి. ఇలాగ తీసేసుకోండి. నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టేసి తెల్లారి ఇలా పిసికాను. పిసికిన తర్వాత నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళని పొయ్యి మీద పెట్టాను. ఉప్పు ఒక స్పూన్ వేసాను, అలాగే చిటికెడు పసుపు కూడా వేసాను. పసుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అండి, ఎక్కువ తినే తీసుకునే వాళ్ళు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇక రుచిగా అనేది మన ఉప్పు ఇలాంటివి మనకు తగినంత చూసుకొని వేసుకోవచ్చు అండి. మళ్ళీ మనం పులిహోర కలుపుకున్నాక ఉప్పు తగ్గితే మరలా మనం ఉప్పు కలుపుకోవచ్చు కదండి. ఇంక ఇలాగా పొయ్యి మీద పెట్టేసి తిప్పేశాను అనమాట. కొంచెం సేపు ఉంచితే మరుగుతూ ఉంటది, మరిగేసి గట్టిపడిద్ది అనమాట. పులిహోరకి చింతపండు పులిహోరకి చింతపండే అండి బాగా ఇంపార్టెంట్. దీన్ని బాగా గట్టిపడే వరకు మరిగించాలి. ఒక స్టవ్ మీద అన్నం పెట్టాను. రైస్ పెడితే రైస్ మొత్తం ఉడికిపోయిందనుకో ఆ అన్నాన్ని ఆరబెట్టుకోవచ్చు. అందుకనే ముందే అన్నం ఒక పొయ్యి మీద ఒక పొయ్యి మీద ఏమో చింతపండు పెట్టాను. దానిలో పచ్చిమిరపకాయలు. అసలు చింతపండు పులిహోరలో పచ్చిమిరపకాయలు తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయండి. నేను గుడిలో అయితే పులి పెట్టారంటే చింతపండు పులిహోర కంపల్సరీగా దానిలో పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు మాత్రం వదిలిపెట్టనండి, కంపల్సరీ తింటాను. నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి, ప్లీజ్ అండి. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను తెలుసుకుంటాను. ఇదిగోండి, ఇలా కలిపేసాను. ఇంకా గట్టిపడే వరకు గట్టి గట్టిపడే వరకు ఉంచాలండి ఆ చింతపండుని. అన్నం అయిపోయింది, ఆరబెడుతున్నాను. ఇదిగోండి, గిన్నె మొత్తం వేసాను. అన్నం అంతా ఆరబెట్టుకుంటే కొంచెం ఆరిందనుకో మనం వెంటనే కలిపేసుకోవచ్చు పులిహోర. ఇదిగోండి, పులిహోరకి కావాల్సిన పోపు పెట్టుకుంటున్నాను. కరివేపాకు, పల్లీలు అంటే అండి మన పల్లీలు ఉన్నాయి, అలాగే ఎండుమిరపకాయలు. ఎలాగో పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం ఉంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఈ పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు అయితే మా అబ్బాయికి చాలా ఇష్టంగా తింటాడు. మా అమ్మాయి కూడా తినిద్ది, కానీ అమ్మాయికి కొంచెం పన్ను ఊగుతుంది, ఊడుతుంది, అందుకనేసి తినలేదు. ఇదిగోండి, గట్టిపడిపోయింది. బాగా గట్టిపడే వరకు ఉంచాను స్టవ్ మీదే. ఇదిగోండి, గట్టిపడిపోయింది చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. కలుపుతుంటే చూసారు కదా, అలా అలా గట్టిపడేటట్లుగా మనం దాన్ని చింతపండుని అలా గట్టిపడే వరకు పొయ్యి మీద ఉంచి మరిగిస్తూ ఉండాలన్నమాట. మరిగిపోయిందండి, మరిగిపోయింది. ఇలా వస్తుంది, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టాను. ప్యాన్ మీద ఆయిల్ పోసి, ప్యాన్లో ఆయిల్ పోసి పోపు పోపు పెడుతున్నాను అనమాట. పోపు దినుసులు వేశాను. దీనికి పచ్చెనపప్పు బాగా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే పల్లీలు పచ్చెనపప్పు తగులుతుంటుంటే పులిహోర తింటుంటే టేస్ట్ అనిపిస్తుంది అనమాట.
ఆ పోపు దినుసులు చిటపట అనాలి. చిటపట అన్న తర్వాత అప్పుడు మనం పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేసాను. వేసి బాగా కలిపెట్టాలండి. ఇవి పల్లీలు బాగా వేగేటట్టు చూసుకోండి. వేగలేదు అనుకోండి పచ్చి పచ్చిగా తింటుంటే తగులుతూ ఉంటాయి. పచ్చి పచ్చిగా ఉంటే రుచి బాగుండదు, బాగా వేగాలి. అలానే మరీ నల్లగా వేయించారనుకోండి చేదు తగులుతుంది. మరీ నల్లగా కూడా వేయించకూడదండి, దూరగా వేయించుకోవాలి అంతే. మరీ నల్లగా నల్లగా వేయించారనుకోండి అవి చేదు వస్తాయి. మనం అప్పుడు పులిహోర తింటుంటే ఇవి తిన్నాం అనుకో పులిహోర కూడా చేదు అనిపిస్తుంది. అందుకే పల్లీలు కరెక్ట్గా వేయించుకోవాలి. కరెక్ట్ మోతాదులో వేయించితేనే రుచి చాలా బాగుంటుందండి. పోపే పులిహోరకి చాలా ఇంపార్టెంట్. మనం పోపు సరిగ్గా వేసాను, పులిహోర సూపర్ ఉంటుంది. అదిగోండి నెక్స్ట్ పసుపు వేసాను. పసుపుగా బాగా ఎక్కువగా పసుపు కనపడాలంటే ఎక్కువ పసుపు వేసుకోండి, పర్లేదు. లైట్గా పులిహోరలో లైట్గా పసుపు కనపడినా పర్లేదు అనుకుంటే మోయనంగా వేసుకోండి. పసుపు అనేది చూసుకొని వేసుకోండి అండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. పసుపు కనపడాలి బాగా అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, పర్లేదు. మోయనంగా ఉంటే పోపు అదిగోండి పోపు పెట్టాను. అలా దోరగా వేగే వరకు ఉంచాను. దోరగా వేగిందండి. వేగితే ఓకేనండి. దోరగా వేగితే మీకు సరిపోతుంది అనమాట. చూసుకున్నానండి. ఇలాగా కొంచెం సిమ్లో ఉంచి కొంచెం సేపు అలా వేగేటట్టు చిటపట చిటపట అంటా వేగుతున్నాయండి ఆ పల్లీలు. చిటపట చిటపట అనేట్టు బాగా వేగాలి. వేగలేదా పచ్చిగా ఉండకూడదు. చూసుకోండి, కన్సిస్టెన్సీ చూసుకోవాలి, లేకపోతే మనం పల్లీలు తినలేము. చూసుకొని కన్సిస్టెన్సీ దాన్ని బట్టి అప్పుడు చింతపండు పులు చింతపండు పులుసు ఉంది కదా, ఆ పులుసు మొత్తం దీనిలో పోసేసుకోవాలి. పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోండి, నూనె మీద పోసుకోవద్దు, జాగ్రత్తగా పోసుకోండి. అది చింతపండుని గుజ్జు మొత్తాన్ని దీనిలో వేసేసేయండి. గుజ్జు మొత్తం వేశారు కదండి, ఓకే. బాగానే కొంచెం సేపు ఉడకనివ్వండి. కొద్దిసేపు కొద్దిసేపు ఉడికిందనుకో చింతపండు బాగా తడిగి చామ ఉన్నది మొత్తం పోతుందనమాట. ఆ నూనెలో బాగా వేగుతుంది. బా మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి, ఉంచితే అప్పుడు పల్లీలు మెత్తగా అయిపోతాయి. కొంచెం సేపు మాత్రమే ఉంచాలి. కొంచెం సేపు ఉంచి కలబెట్టేసేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ సిమ్లో ఉంచి ఇలా ఇలా కలబెట్టండి. తర్వాత వేయండి. లేదంటే ఎక్కువసేపు ఉంచి ఉడకనిచ్చారా పల్లీలు మనకి తింటుంటే కరకర అనవు, మెత్తబడిపోతాయి. మోతాదులోనే ఉంచాలి. అందుకే ఒక పది నిమిషాలు అట్లా సిమ్లో ఉంచి తిప్పండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు మన అన్నం ఉంది కదండి, ఆ అన్నంలో ఈ గుజ్జు మొత్తం తీసుకెళ్లి పోపు పోపు పెట్టాం కదండి, పులిహోర పోపు మొత్తం దానిలో వేసేయటమే. వేసేసి కలిపేయటమే. చూసుకొని ఉప్పు తగినంత మనకి ఎంత అవసరమో చూసుకుంటే ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు. పులిపు అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒక గ్లాసే వండాను రైస్, ఆ రైస్కి అంత నిమ్మకాయ అంత చింతపండు వేసాను, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇంకా మీరు కూడా అలాగే కరెక్ట్ మోతాదులో వేసుకోండి, చక్కగా అయిపోతుందండి. పులిహోర తింటుంటే సూపర్ ఉందండి. ఇవాళ మా పిల్లలు టిఫిన్కి అదే తిన్నారు, లంచ్లోనూ అదే తిన్నారు, ఈవినింగ్ వచ్చి కూడా అదే తిన్నారండి. ఇంత మంచి పులిహోర ట్రై చేసి చూడండి.